Hi friends, welcome to my channel. మనం ఇలా శ్రీరాంపురం అయితే వచ్చాము. ఇక్కడ కొండ ప్రాంతం ఉంది కదా, ఇక్కడ వజ్రాల అన్వేషణ అయితే జరుగుతుందని తెలిసింది, అందుకనే వచ్చాము వీడియో తీయటానికి. ఇక్కడైతే ఎవరైతే దయచేసి రావాకండి, ఇక్కడైతే వజ్రాలు లేవను. ఇంకోటి ఏంటంటే పోలీసు వారు అయితే ఇక్కడ ఇప్పుడు కరెక్ట్గా పావుతక్కువ ఒకటైంది, వచ్చిన వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారు.
కానీ కన్ఫామ్గా అయితే
అదిగాక ఇక్కడ ఏంటంటే నిన్నగాక మొన్న ఒక కుర్రోడు పెద్దకాలం అనేది ఉంది ఇక్కడ శ్రీరాంపురం దగ్గర, ఆ పెద్దకాలంలో మంచిలు కానీ వెళ్ళి చనిపోయాడంట. దయచేసి కూడా ఎవరు రావాకండి, ఎందుకంటే మీరు దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఏది కొంతమంది మాటలని లేకపోతే ఏదన్నా వీడియోలు చూసి వచ్చినప్పుడు ఏమైందంటే మీరు సాయంత్రం దాకా ఎత్తుకునే అవకాశం కూడా ఉండదు. ఇక్కడ ఇప్పుడు కరెక్ట్గా పన్నెండున్నరకే పంపించేశారు పోలీసులు. మీరు దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కావాలంటే ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. అది వీడియో కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైద్ది. జనాలు అయితే కనీసం ఇక్కడ ఒక వంద నుంచి రెండు వందల లోపు వస్తున్నారు. దయచేసి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రండి, అసలు రావటం కూడా వేస్ట్. ఇంకోటి ఏంటంటే మంచిళ్ళైనా భోజనమైనా మీరు ఇక్కడే తెచ్చుకొని తినండి, ఎందుకంటే పెద్ద కాలంలో మంచిలు కానీ జారితే మాత్రం ఈత రాని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. దయచేసి పెద్ద కాలువ జోలి మాత్రం ఎవరు వెళ్ళకాకండి. మొన్న కుర్రోడు వచ్చి పెద్ద కాలంలోకి వెళ్ళి మొహం కడుక్కుంటానని ఎండకి బాగా కొద్దిగా వేడిగా ఉండటం వల్ల మొహం కడుక్కుంటానని వెళ్ళాడు, జారిపోయి చనిపోయాడు కూడా. అందుకని నేను చెప్తున్నాను, చిన్నపిల్లలు కానీ ఎవరిని కూడా దయచేసి తీసుకురావాకండి. తీసుకొచ్చినా కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు మాత్రం పంపించేస్తున్నారు. ఇంకా చాలా బళ్ళు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే బళ్ళు కూడా రెండో మూడో ఉన్నాయి. ఇక్కడ గాలి కూడా తీసేస్తున్నారు, పెగ్గుబిట్లు తీసేస్తున్నారు. ఎవరు కూడా దయచేసి రావాకండి, సరేనా? శ్రీరాపురం దగ్గర మాత్రం దయచేసి ఎవరు రావద్దు. అది
ఆహా. అబ్బో, అట్టయితే మేము మేము చూపించే వజ్రాలు చూస్తే అసలు నీకు మైండ్ పోయింది అట్టయితే. ఆహా, ఇంకా నీకు అసలైన వజ్రాలు పెడితే మైండ్ పోయిందిగా ఫోటోలు. అసలైన వజ్రాలు కనుక ఫోటోలు పెడితే వామ్మో, ఇట్లా ఉంటాయి అంటారు కూడా ఇంకా. ఉమ్. ఆ,
బళ్ళు రావాలి, గాలి తీసేస్తున్నావు.
అదే అదే మరి అదేలే, మొన్నేమో నువ్వు హడావుడిగా ఉరుకుతుంది. ఉమ్.
ఏ ఊరాయా? ఏ ఊరు మీది? దేనికి వచ్చారు?
ఉమ్.
ఏంటి ఈ అంటే ఏమున్నాయి?
ఆహా. ఆ, అదే అదే.
ఇస్తాలే. పొద్దున్నే వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే ఇంటికాడనే ఉండారా? ఖాళీగా ఉండారా? ఇంటికాడనే ఉండారా? స్టేషన్ సావని
జనాలు చచ్చిపోతున్నారు కాలంలో పడి జారి. వజ్రాలు ఎట్టండి కానీ
ఆయనది ముందు ఆయన డ్యూటీ చేశాడు.
తీసాలే తీసాలే.
పాండమ్మా పాండి.
అక్క
ఏ ఊరమ్మా? ఏ ఊరు? నాగల్ నుంచి వచ్చారా?
ఇప్పుడు వచ్చాము,
పాండి పాండి
మొన్న వచ్చాము, మీరు వచ్చారు, మేము వచ్చాము, మీరు వచ్చారు.
రాండా ఇటు. ఏమున్నాయమ్మా మీరు ఎప్పుడు వచ్చినా దొరకడానికి మీకు ఇక్కడ? పాండి బాబు దారికి వెళ్ళిపోవాలి. చట్టంలో వ్యక్తి తోలు ఊడుతా ఉందిలే, ఇటు బా కింద పాండు.
ఎందుకు వచ్చారంటే
వచ్చామండి, ఏం చేస్తే షుగర్ ఉంది, నిద్రపోతే షుగర్ పెరిగిందని.
ఈ అడవిలోకి వచ్చి పాము కరిచి సత్తే
పోతాం అన్న ఉన్నాం
ఇంటికాడంటే షుగర్ పెరిగిందన్ను ఇక్కడికి వస్తారు.
నువ్వు ఉండమని అన్నా వెళ్ళిపోతాం.
పాండి.
వస్తుంది వెనకాల చిన్నగా వస్తుంది వెళ్ళినట్టు. రా తొందరగా.
నువ్వు వచ్చావు కాబట్టి పోతున్నారు వీళ్ళు, లేకపోతే పారు.
మేమైతే మధ్యాహ్నం.